ఏం లేదన్నా భరత్ తోటి మీకేమైనా ప్రాబ్లమా అన్న రడం భరత్ తోటి అడం తోటి నాకు ప్రాబ్లం రా ఏం ప్రాబ్లం అన్నా

చేసుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా ఇప్పుడు ఆమె మీకు సంబంధం కానీ నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తానా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈ రోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ ని లీడర్ ని చెప్తా భరత్ ఎవరు భరత్ కొండ మురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పర్కాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దామంటే చేద్దాం అన్నా మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలేదు అన్నా నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలేదు నిన్న కూడా మాట్లాడుతూ మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది ఇక్కడితో తెగ తెగాలన్న ఎందుకు అనంటే మీరొకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదా అన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పని చేయతో సౌజన్య సక్క సుఖమా అన్నా సౌజన్య సొక్కవా సౌజన్యను ఎంపీ చేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండు ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాలం అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యాన్ని ఎవరిని ఇప్పుడు హైదరాబాద్ చెప్పండి తప్పకుండా అవసరం లేదన్న మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ లేటోర్ని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి కాదన్న ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు అట్లా కాలిసో మీరు కూడా ఒక కి మంత్రిగా ఉన్నారు ఎమ్మెల్యే గా ఉన్నారు అవును ఏ విధంగా వితౌట్ నోటీస్ సోటి అప్లికేషన్ ఎవరైనా అంటే మిమ్మల్ని మిమ్మల్ని బిలోక్ ఉండబెడతాడు అన్న ఒకవేళ పెడితే దేవుడు ప్రకాష్ తెలునే తెలుసు తెలుకపోతే మిమ్మల్ని బిలోక్కపోతే మీరు కేసు పెట్టాలి మిమ్మల్ని సస్పెన్షన్ ఎదేశరా కొని సస్పెన్షన్ ఎదేశరా ఎవర్ది సస్పెన్షన్ కూడా జైన ఎక్కడ లేదు లేదు మీరు తెలుసుకోండి మహేష్ అన్న ఫోన్ మహేష్ అన్న ఫోన్ చేసి తెలుసుకోండి అన్నా ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా ఏమన్నా చెప్పాలి అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తానన్నా అన్న చెయ్యండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడతాను అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బానిస్టర్ గారు అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పిలవండి నాకు పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటా అన్నారు కాదన్నా రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటా అన్నారు రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదా అన్న మరి పార్టీ నుంచి ఉట్టినే మేము పంపించినా ఆయన ఏదైనా పంపించుకుంటే ఇప్పుడు ఏమండలే ఎవరు ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దు వాళ్ళు వాళ్ళు ఎవరినను సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా సౌజన్య కాంగ్రెస్ ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా వాటితోటి కుమ్ముక్ అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పని తెలియంది కాదు మీకు తెలియడానికే చెప్తానా సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది అంత పిచ్చి ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా తెలియదు మీకు ఆమె గురించి మేము చెప్తాము అనుభవించడం చెప్తాము ఆమె భరత్ ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమెను గద్దె దించుతాం రేపు గద్దె దించుతామన్న ఖచ్చితంగా కచ్చితంగా సౌజన్యాన్ని గద్దె దించుతాం భరత్ని మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండను మాత్రం వర్గపోరైతే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్న మిగతా కాన్స్టెన్స్ల లేదు లేదు మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రాజకుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది ఇప్పుడు సరే అభిప్రాయం నేను మాట్లాడు ఎందుకు లేదన్నా మీరు వద్దా అనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయవచ్చు తీసుకోవాలనుకుంటే భరతుని దగ్గరకి తీసుకోవచ్చు మార్చి అంతే నాకు లేదు అంత లేదు మీకు గెలిచే శక్తి లేదు కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ని వద్దని భరతును దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా ఎవరు ప్రకాష్ రెడ్డి అంటే పది రోజుల ముందు వచ్చిండు హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ ఈరోజు మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండల్లో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు ఎమ్మెల్యేగా అనుకుంటారు చమకీ కాదన్నా మీరు మీరు ను వేరు మీరు భారత్ ను వేరు చేస్తే మాత్రం ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్న భరత్ ను వేరు చేస్తే ఊరుకోము నేను చెప్పేది నేను ధమ్కి కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరిగి అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని దమ్కీ ఇచ్చేంత పెద్ద జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తానా భరత్ను పక్కకు పెట్టి రాజ్ కుమార్ తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ల నుంచి ఊడిగా చేసిండ్రు మాకు ఇచ్చిన తర్వాత ఉన్నమాట చెప్తానా నేను ఆ ఆ సౌజన్యా అదొక ఊసర వెళ్ళి వెంకట్రామరెడ్డి గారు ఒక ఊసర వెళ్ళి సౌజన్య ఒక ఊసర వెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పార్టీ నేను దమ్కి కాదు జరుగుతుంది వాస్తవాలు చెప్తున్నా మేము ఏం చూసినా అన్న మేము ఇంకా నాకు పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టించుకున్నాం జైల్లోకి పోయినాం దాకర్రావు అటువంటి వాడికే మేము భయపడలేదు

నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పిన భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటా లేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో ఇక చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు నాకేం ప్రాబ్లం లేదన్నా మాట్లాడతాను మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను రాజ్ కుమార్ని ఎంటర్టైన్ చేయొద్దు భరత్ ను కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది ఈమెతోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు వెంకట్రామరెడ్డి గారు ధర్మారెడ్డి గారు తొత్తువాడు వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు